అసలు నువ్వు వస్తావంటేనే గొప్ప గొప్ప భాగ్యము. సరే, రీసౌండ్ ఎక్కువ వస్తుంది సార్. దేవునికి స్తోత్రం. నువ్వు రావటం అనేదే గొప్ప భాగ్యమయ్యా, రండి నేను తీసుకెళ్తానని తీసుకెళ్ళాలి. కానీ ఆ శతాధిపతి ఏమన్నా తెలుసా? అయ్యా, నా ఇంటిలోకి వచ్చేంత పాత్రుడును యోగ్యుడును నేను కాదు. నిన్ను కష్టపెట్టాలని నేను అనుకోవట్లేదు, నిన్ను అంత దూరం నడిపించాలని అనుకోవట్లేదు, నీకు ప్రయాస ఇవ్వాలని నేను అనుకోవట్లేదు. కానీ ఒక్కటి నేను నమ్ముతున్నాను, నీవు మాట మాత్రం సెలవిస్తే నా దాసుడు స్వస్థపరచబడతాడు. నీవు మాట పలికితే చాలు, నువ్వు రావక్కర్లేదు, ఆ మంచం దగ్గర నిలవక్కర్లేదు, ఆ రోగిని నువ్వు ముట్టుకోక్కర్లేదు, పట్టుకోక్కర్లేదు, అక్కడ నువ్వు ప్రార్థన కూడా చేయనక్కర్లేదు. నీ మాటే ఔషధం, నీ మాటే మహిమ కలిగినది, నీ మాటే రోగును స్వస్థపరచగలిగినది. హల్లెలూయా. మాట మాత్రము సెలవిమ్ము. చూడండి, దేవుడు నేను వస్తానంటే వద్దంటావా, మాట మాత్రం సెలవిమ్మంటావా అని అతని మీద దేవుడేమీ విసుగుదల చెందలేదు. కానీ క్రింద మాట చదివితే చూడండి త్వరగా పదో వచనం చోటు చదువుతారా? సమయం లేదు. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ప్రభు సంతోషపడ్డారు. చప్పట్లు కూడా దేవుని నామమున మహిమపరుద్దాం. హల్లెలూయా. దేవుని మాట ఏం చేయగలిగింది అమ్మా? స్వస్థపరచగలిగింది. హల్లెలూయా. దేవదేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. పదమూడు వచనం చదువుతారా? అంతట యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడిలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. నమ్మిన వారి బిగ్గరగా చెప్పు, దేవుని నామమున మహిమపరుద్దాం. హల్లెలూయా. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను. యేసు ప్రభు ద యేసు ప్రభు వారు ఆ రోగి దగ్గరికి వెళ్ళలేదు, ఆ మంచం దగ్గరికి వెళ్ళలేదు, ఆ బలహీనుణ్ణి చూడలేదు, ముట్టుకోలేదు. కానీ ఇప్పుడు అతనికి స్వస్థత వచ్చింది. ఎలా వచ్చింది? ఎలా వచ్చింది?
విశ్వాసం ఇద్దరిలో బలంగా పనిచేసింది. ఎవరో తెలుసా? ఆ మంచం మీద పడున్న రోగితో శతాధిపతి చెప్పాడు, నువ్వు రాలేని పరిస్థితుల్లో నువ్వు ఇక్కడే ఉండు, నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నీ గురించి నేను చెప్పి ప్రార్థన చేయించి వస్తాను, నువ్వు ధైర్యంగా ఉండంటే ఆడు బాగా ధైర్యంగానే ఉన్నాడు. నా గురించి నా యొక్క యజమాని యేసయ్య దగ్గరకు వెళ్ళాడు. హల్లెలూయా. ఇప్పుడు ఇతను కూడా వెళ్ళాడు కదా, వెళ్ళిన వ్యక్తి కూడా ఏముంది? విశ్వాసం ఉంది. ఈయన దృష్టికి ఆ బలహీనుడి గురించి చెప్తే, ప్రార్థన చేయిస్తే స్వస్థత కలుగుతుంది. దేవునికి స్తోత్రం. అంటే రోగిలోనూ విశ్వాసం బాగుంది, వచ్చిన ఆయనలోనూ విశ్వాసం బాగుంది, ప్రార్థన చేసిన దేవుడు కూడా గొప్ప కార్యాలు వాళ్ళ జీవితంలో చేయగలిగాడు. ఒక మాట చెప్తాను, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. నమ్మటం ఎవరి పని చెప్పండి? నా పని. హల్లెలూయా. మీ మిమ్మల్ని అడుగుతున్నాను సూటిగా, దేవుడు నా ప్రార్థన వింటున్నాడు అని ఎంతమంది నమ్మి ప్రార్థన చేస్తున్నారు? దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఇప్పుడు మీరు చేసిన ప్రార్థన నెరవేరబోతుంది అని ఎంతమంది నమ్ముతున్నారు? దేవునికి మహిమ కలుగునగాక. నమ్మకము విశ్వాసము బలమైనదైతేనే ప్రార్థన చేయగలుగుతాము. రెండో మాట ఏంటంటే, మన ప్రార్థన ఏదో ఒక రోజున నిజముగా నెరవేరబోతుంది. నమ్మిన వారు బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామమున మహిమపరుద్దాం. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నమ్మటం నీ వలనైతే నమ్మివానికి సమస్తము అదే. నీ పని నువ్వు చెయ్యి, దేవుడి పని దేవుడు చేస్తాడు. హల్లెలూయా. విశ్వాసము లేకుండా హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఒకసారి ఈ మాట కూడా మనం చూద్దాం చూడండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనం చదువుతారా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము. దేవునికి స్తోత్రం. విశ్వాసము లేకుండా దేవునికి ఎవరము ఇష్టులము కాలేము. నువ్వు ప్రార్థన చేస్తున్నా నీలో ఏముండాలో తెలుసా? విశ్వాసం ఉండాలి. బైబిల్ చదువుతున్నా నీకేముండాలో తెలుసా? విశ్వాసం ఉండాలి. పాట పాడుతున్నా నీకేముండాలో తెలుసా? విశ్వాసం ఉండాలి. నువ్వు ఉపవాసం చేస్తున్నా నీకేముండాలో తెలుసా? విశ్వాసం ఉండాలి. ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది తెలుసా? యెహో దేవుని యొద్ద కింద మాట చదవండి. దేవుని యొద్దకు వచ్చువాడు, అమ్మా, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు. దేవునికి స్తోత్రం. దేవుని యొద్దకు ఈరోజు ఈ శుక్రవారము ఈ హాల్లోకి మనం ఈ మాలియాకి ఈ ప్రేయర్ హాల్లోకి ఎందుకు వచ్చాము? దేవుడు ఉన్నాడని వచ్చాం. హల్లెలూయా. ఉన్నాడని వచ్చారా? కాసేపు టైం అయిపోతే వెళ్ళిపోదామని వచ్చారా?
అమ్మా, ఇక్కడ దేవుడు ఉన్నాడు అన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దేవుడు ఇక్కడ ఉన్నాడని నమ్మిన వాళ్ళందరూ చప్పట్లు కూడా దేవుని నామమున మహిమపరుద్దాం. హల్లెలూయా. ఆయన ఇక్కడ ఉన్నాడు. ఏడెక్కడున్నాడు చూపించు. ఉన్నాడంటే ఉన్నాడన్నారు, ఆమెనా అన్నారు కొంతమంది. ఏడు చూపించండి. ఇక్కడ దేవుడు ఎక్కడున్నాడో చూపించాలి నాకు మీరు. అప్పుడు అవుతుంది కూటం, అప్పటిదాకా అవ్వదు. హల్లెలూయా. నా కళ్ళు దేవుణ్ణి చూడలేదు కానీ నా ఆత్మ దేవుడు ఉన్నాడని నమ్ముతుంది. ఇక్కడ నమ్ముతుంది దేవుడిక్కడ ఉన్నారు, ఆత్మస్వరూపుగా ఉన్నారు, మహిమా స్వరూపుడై ఉన్నాడు. ఒక్క మాట చెప్తాను, ఈ రోజున ఇక్కడ చాలామంది వచ్చున్నారు. మీ హృదయాలలో మీకు తప్ప మరొక మనిషికి ఎవ్వరికి తెలియని బాధలు ఎన్నున్నా ఆ హృదయ బాధలు కూడా తెలుసుకోవడానికి దేవుడు ఇక్కడికి వచ్చున్నాడు. దేవదేవునికి మహిమ కలుగునగాక. కొన్నిసార్లు కొన్ని చెప్పుకోగలుగుతాం, కొన్ని చెప్పుకోలేం. కానీ ఆయన మన మధ్యకి ఎందుకు వచ్చాడో తెలుసా? నీ హృదయములున్న బాధ కూడా తెలుసుకొని నీకు మేలు చేయటానికి ఆయన వచ్చి ఉన్నాడు. యెహోవా అందరికీ చెప్పండి ఉపకారి. దేవుడు నీకు మేలు చేయగలిగిన దేవుడు. నేను ఒకటే చెప్తున్నాను సేవకునిగా, దేవుడు అంటే నీకు విశ్వాసం ఉండాలి. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు, తర్వాత మాట చదవండి, తన్ను వెతుకు వారికి ఫలము దయచేయగలవాడనియు నమ్మాలి కదా, నమ్మాలి కదా. నీ ప్రార్థన దేవుడు విన్నాడని నమ్మాలి కదా. దేవుడు నీ ప్రార్థనకు మేలు చేస్తాడని నమ్మాలి కదా. దేవుని దగ్గరికి వెళ్తున్నాను, నా సమస్యలు తీరుతాయని నువ్వు నమ్మాలి కదా. హల్లెలూయా. నీకు ఎన్ని లక్షలైన ఎన్ని కోట్లైన అప్పులు ఉండని దేవుడు తీరుస్తాడని చెప్పండి, నమ్మాలి కదా. హల్లెలూయా. రాజుల గ్రంథములో సమయం లేదు. రాజుల గ్రంథములో ఒక కుటుంబం అప్పులు పాలయ్యి దైవజనుడి దగ్గరికి వెళ్ళి సాయం చేయమని అడిగితే ఆ దైవజనుడు ఏం చెప్పారు? రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం చూడండి. రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి నుంచి. అంతటా ప్రవక్త శిష్యులు ఒకని భార్య, నీ దాసుడే నా పని విడి చనిపోయాడు, అతడు యెహోవాయందు భక్తి గలవాడయుండెనని నీకు తెలిసి ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావాలనో నీ ఇంటిలో ఏమున్నదో అది నాకు తెలియచెప్పమనెను. అందుకామె, నీ దాసురాలనే నా ఇంటిలో నూనె కుండొకటి ఉన్నది, అది తప్ప మరి ఏదీ లేదనెను. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారి అందరి అందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నీ ఎరువు పుచ్చుకునుము. అప్పుడు నీవును నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులు లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలో నూనె పోసి నిండిన ఒక తట్టును ఉంచమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును తన కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరి ఏమీ లేమని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఐదే ఐదు నిమిషాలని ముగిస్తున్నాను. అప్పులు వాడు పిల్లల్నిద్దరిని తీసుకెళ్ళిపోతుంటే ఒక తల్లి ఏడుస్తూ దైవజనుడైన ఎలీషా దగ్గరకు వచ్చి, అయ్యా నా భర్త చనిపోయాడు, మేము అప్పుల్లో ఉన్నాము, అప్పుల వాడు నా ఇద్దరు కుమారుల్ని పనివారిగా ఉండడానికి తీసుకెళ్ళిపోతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదంటే, నా వలన నీకేం కావాలి, అసలు నీ ఇంట్లో ఏముంది అని అడిగితే ఒక్క నూనె కుండ ఉందని చెప్పారు. దైవజనుడు అన్నారు, నీ ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి ఖాళీ పాత్రలు తెచ్చి నీవు నీ బిడ్డ మోకరించి ఆ నూనె పాత్ర పట్టుకుని ప్రార్థన చేయండి. హల్లెలూయా. వీళ్ళ ప్రార్థిస్తుంటే ఏం జరిగిందో తెలుసా? ఆ కొంచెం ఉన్న నూనె పాత్ర నిండటం ప్రారంభించింది. ఇప్పుడు కా ఇది ఇది నిండిపోయిందనుకోండి, వేరొక చోట పోస్తున్నారు, మళ్ళీ ప్రార్థన చేస్తున్నారు, ఇది నిండిపోగానే వేరే పాత్రలో పోస్తున్నారు, మళ్ళీ ప్రార్థన చేస్తున్నారు, నిండిపోగానే వేరే పాత్రలో పోస్తున్నారు. ఇలా ప్రార్థిస్తూ ఉండగా ఖాళీ పాత్రలన్నీ ఏమయ్యాయి చెప్పండి? నూనెతో నిండిపోయినాయి. నూనె ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? హల్లెలూయా. అక్కడ ఆ అద్భుతం జరగడానికి కారణం విశ్వాసం. హల్లెలూయా. నీళ్లు మధురమైన ద్రాక్షరసంగా మారడానికి గల కారణం ఆ నీళ్లు నింపిన వాళ్ళలో ఉన్న చెప్పండి విశ్వాసం. నీలో విశ్వాసం ఉంటే నీ కొదువులన్నీ తీరిపోతాయి యేసు నామములో. హల్లెలూయా.